నల్గొండ సూర్యాపేట జిల్లాలోని ప్రభుత్వ స్కూళ్లందు బ్యాటరీలనుచోరీ చేస్తున్న రెండు ముఠాలలోని నలుగురు సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకొని శుక్రవారం మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి మాట్లాడారు.
నల్గొండ సూర్యాపేట జిల్లాలో ప్రభుత్వ స్కూల్స్ నందు బ్యాటరీలనుచోరీ చేస్తున్న రెండు ముఠాలలోని నలుగురు సభ్యులను అదుపులోకి తీసుకున్న నల్గొండ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకుని శుక్రవారం మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి మాట్లాడుతూ, నల్గొండ జిల్లాలో ప్రభుత్వం పేద విద్యార్థులకి కంప్యూటర్ పరిజ్ఞానం, డిజిటల్ క్లాసెస్ విద్యను అందించాలనే మంచి ఉద్దేశంతో ప్రభుత్వ స్కూల్స్ కి కంప్యూటర్స్ పరికరాలతో పాటు వాటి నిర్వహణ కొరకు విలువైన బ్యాటరీలను అందజేశారని, ఇట్టి బ్యాటరీలను నల్గొండ జిల్లాలో గత కొంతకాలంగా వరుసగా చోరీ చేస్తుండగా జిల్లా విద్యాశాఖ అధికారుల ఫిర్యాదుల మేరకు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ప్రత్యేక దృష్టి సారించి జిల్లా పోలీసు నేర విభాగంలో పనిచేస్తున్న పోలీస్ శాఖ అధికారులకి కీలక ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. ఈ రోజు తెల్లవారుజామున సుమారు ఐదు గంటల ప్రాంతంలో పక్కా సమాచారంతో నల్గొండ సిసిఎస్ శాలిగౌరారం పోలీసులు సంయుక్తంగా కలిసి నకిరేకల్ నుండి శాలిగౌరారం మీదుగా హైదరాబాద్ కు బ్యాటరీల లోడ్తో వెళ్తున్న ట్రాలీ ఆటోను శాలిగౌరారం గ్రామ పరిధిలోని ఎక్స్ రోడ్డులో ఆపి అందులో ఉన్న ఆటో డ్రైవర్తో పాటు మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించగా ఇట్టి బ్యాటరీలను నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ప్రభుత్వ స్కూల్స్లలో చోరీ చేశామని తెలపడం జరిగిందన్నారు. పట్టుబడిన ఇరువురు నేరస్తులు ఇచ్చిన సమాచారం మేరకు నకిరేకల్ పట్టణంలో మరొక దొంగల ముఠాలోని ఇద్దరు సభ్యులను అదుపులోకి తీసుకొని వారి ఇంటి వద్ద ఉన్న చోరీ చేసిన బ్యాటరీలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. వీరి వద్ద నుండి పదిహేడు నేరాలకి సంబంధించి ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల విలువ చేసే వంద బ్యాటరీలను, ఒక ట్రాలీ ఆటో, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇట్టి ముఠా సభ్యులను పట్టుకోవడంలో Nalgonda C C S inspector M Jitender Reddy ఆధ్వర్యంలో P Rajasekhar inspector Nakrekal, Kondal Reddy circle inspector Shaligouraram, Saidulu S I Shaligouraram, Gopikrishna S I Mogilaiah S I సిబ్బంది విష్ణువర్ధనగిరి, లింగారెడ్డి, శ్రీధర్ రెడ్డి ఇతర సిబ్బంది జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
శాలిగౌరారం, చేరుపల్లి, నకిరేకల్, మల్కల్, మాలపల్లి, సూర్యాపేట, నల్గొండ ఆసుపత్రులు ఆరోపణ.
ఆత్మకూరెస్, అర్వపల్లి మండలాల పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళలో దొంగతనం చేయడం జరిగింది. ఇవన్నీ దాదాపు పదిహేడు నేరాలను అంగీకరించారు వీళ్ళు. వీళ్ళు గతంలో కూడా నల్గొండ జిల్లాతో పాటు సూర్యాపేట మరియు మహబూబాబాద్ జిల్లాలో కూడా అరెస్ట్ అయ్యి బెయిల్పై వచ్చారు. బెయిల్పైలో వచ్చి కూడా మళ్ళీ వీళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకోకుండా అదేవిధంగా దొంగతనాలు చేస్తుంటూ ఉన్నారు. వీళ్ళను పట్టుకో పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ప్రస్తుతము కోర్టుకు హాజరుపరుస్తున్నాము. వీరితో పాటు వీళ్ళు ఈ రెండు ముఠాలుగా ఏర్పడ్డారు. ఫస్ట్ ఏదైతే శాలివరంలో దొరికారో వాళ్ళు దాదాపు పది మంది నేరస్తు ఇంకా పది మంది నేరస్తులు పరారున్నారు వీళ్ళిద్దరితో పాటు. ఆ పది మందిలో ఆరుగురు మహిళలు కూడా ఉన్నారు. అదేవిధంగా నకరికల్లో దొరికినటువంటి ఇద్దరు ఆవుల సంజీవ, నాగెల నాగరాజుతో పాటు ఇంకో నలుగురు మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా నకిరేకల్ పట్టణానికి చెందిన వాళ్ళు. వీళ్ళందరినీ కూడా పట్టుకున్నందుకు మా సిసిఎస్ సిఐ గారు జితేందర్ రెడ్డి గారిని మరియు అదేవిధంగా విష్ణువర్ధనగిరి, తర్వాత లింగారెడ్డి, శ్రీధర్ రెడ్డి, సిసిఎస్ సిబ్బంది అందరినీ మరియు అదేవిధంగా ఇక్కడ మా నకిరేకల్ అండ్ శాలివరం సిఐలు, ఎస్ఐలు వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. Thank you. Telangana రాష్ట్ర ప్రభుత్వము గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేద విద్యార్థులకు విద్యను అభ్యసించడానికి, కంప్యూటర్ పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి కంప్యూటర్లు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి బ్యాటరీస్ను అందించడం జరిగింది. ఇవి అన్ని స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో డిజిటల్ క్లాసెస్ పరిజ్ఞానాన్ని పెంపొందించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గత కొంతకాలంగా మన నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ఈ హై స్కూళ్ళల్లో, తర్వాత ప్రైమరీ స్కూళ్ళల్లో ఏవైతే ఉన్నాయో ఈ బ్యాటరీస్ను రాత్రిపూట గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేస్తున్నారు, చోరీలకు పాల్పడుతున్నారు. మన నల్గొండ జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ సార్ గారు మాకు దాదాపు ఈ నేరస్తుల దగ్గర, నలుగురు నేరస్తుల దగ్గర వంద బ్యాటరీలను సీజ్ చేయడం జరిగింది. వంద బ్యాటరీలు వాటి వాటి విలువ దాదాపు ఏడు ఏడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. ఈ నేరస్తులను విచారిస్తే వీళ్ళు వాళ్ళ విచార